మందికి ఉద్యోగాలు కొత్తగా వచ్చినాయి వెయ్యికి పైగా గురుకులాలు పెట్టినాం పేద పేద ఇంట్లో విద్యార్థులకు ఉత్తమమైనటువంటి చదువును అందించినాం తెలంగాణలో మూడే మూడు మెడికల్ కాలేజీలు ఉంటే దాన్ని ముప్పై మూడు మెడికల్ కాలేజీ తీసుకొని పోయినాం ఈ విధంగా అది ఒకటి మాత్రమే కాదు బీఆర్ఎస్ టైంలో మత కల్లోలం లేదు కర్ఫ్యూ లేదు కల్లోలం లేదు శాంతి భద్రతలు అన్నీ కూడా బ్రహ్మాండంగా కాపాడి ప్రతి ఒక్కరిని కూడా కాపాడే బాధ్యత తీసుకొని కడుపులో పెట్టుకొని చూసుకున్నాం ఇవన్నీ కూడా నా డైలాగులు కాదు నేను చెప్పే స్టోరీలు కాదు ఇవన్నీ పార్లమెంట్ వేదికగా కేంద్ర ప్రభుత్వం అనేక సందర్భాలలో వెల్లడించినటువంటి విషయాలు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాంట్రోలర్ జనరల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వెల్లడించినటువంటి అధికారమైనటువంటి లెక్కలు అని చెప్పి కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మీ కన్న ముందు అనేది జరిగింది మరి కాంగ్రెస్ వచ్చి ఏడాదిని అర్థమై మరి ఏం మాయ వచ్చే ఏం బీమార్ వచ్చే ఏమేమి చెప్పిరి ఎన్నెన్ని చెప్పిరి మీకు కావాల్సింది ఇదే కదా ఇక వాళ్ళ కథ చెప్పే ముందు మన కథ కూడా చెప్పాలి కదా ఏమేం మాటలు మాట్లాడి అరే మళ్ళీ సీఎం పెట్టిరా బయ్ ఎక్కడికి వెళ్ళి మొప్పైనా మీరు బుద్ధి లేదా ఆదు ఏమైనా లూబాబి ఆగు వద్దంటే మళ్ళీ అండి ఇవాళ రాజశాయి వాళ్ళు అది మనోడేనా ఎన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్లా కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు అబద్ధాలు చెప్పుట్లా కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు ఎన్ని చెప్పిరి ఇక్కడోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజ్ల మీద ఒక్కటి చెప్ప్రా ఏమిత్తాడా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదిహేను ఇస్తాం చెప్పింద్రా లేదా చెప్పింద్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పిండ్రా ఇంకేం చెప్పారు కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే ఇస్తాడు మేము ముసల్ది ముసలోనికి ఇద్దరికి ఇస్తాం చెప్పిండ్రా చెప్పింది లేదా అన్న మీరు మధ్యన వాళ్ళు చెప్తలేరు చెప్పినరా ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పినరా వాళ్ళు ఒకసారి చేయలేవ్ దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇత్తండి పెన్షను మేము ఆరు వేలు ఇస్తామని అన్నారా ఇక చదువుకునే ఆడిపోరగలకు స్కూటీలు కొనిత్తామండీ కొనిచ్చారు అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు ఏమో విద్యా కార్డు ఇస్తామండి ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామండి ఇట్లా ఎన్ని మాటలు చెప్పారు ఇక ఉరుకురా ఉరుకురి ఒక నిన్నుకోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకోని డిసెంబర్ తొమ్మిది నాడే కథం ఒక కలం పూడుదానే కథం అన్నరా అన్నరా మరి చేసినరా చెయ్యలే ఇక వడ్లుగా ఒక వడ్లు కాదు ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా తడిసిపోయినా రంగు రంగుమారిన రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్కు ఐదు వందల కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొనుగర్రాని నేను చెప్పినా కొనిపించిన బాధ కాలే వాళ్ళు ఏం చెప్పినారు పబ్లిక్ను బోల్తా చేయడానికి మేము దా కింట ఐదు వందలు బోనస్ ఇస్తాం మక్కలకి ఇస్తాం వడ్లకిత్తాం ప్రతి పంటకి ఇస్తాం చెప్పినరా ఇసు ఎప్పుడే కాదు వీటితోని ఇంకొక నాలుగు వందల ఇరవై ఆమెలు చెప్పాను వాళ్ళ నోటికి మొక్కాలే కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష రూపాయలు ఇత్తండు మేము వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామని అన్నరా నత్తందా ఇక హామీలిచ్చుడు కాదు పెద్ద పెద్ద బుక్కులు వంచిచ్చి ఊరు ఊరికి వంచు ఇక సిగ్గులేక ఊళ్ళ పంట తిరిగి బాండ్ పేపర్లు రాసిచ్చారు బాండ్ పేపర్లు ఇంటికి తిరిగిండ్రు చెప్పిండ్రా చాలా మంది అడిగిండ్రు మరి మీరు అడ్డగోలు చెప్తున్నారు అడ్డం పొడుగు చెప్తున్నారు ఎటువంటి చెప్తున్నారు ఎవరికి వెళ్ళిస్తారా భయని అడిగినారు పేపర్ వాళ్ళు అడిగారు ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నాయన టీవీలలో చెప్పిన ఆయన ఇస్తాం చేసి చూపిస్తాం మాది పేద పార్టీ నూట ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న పార్టీ మమ్మల్ని మించిన సిపాయిలు లేరు అని ఒకటి జబ్బలు తరిచే ఒకటి మెడల్ తరిచే డైలాగులు డైలాగులు కొట్టి మేము ఇచ్చేస్తామన్నారు ఇచ్చేండి రా ఇయ్యలే రుణమాఫీ చేయలే మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయి అప్పుడు నాకు కారు ఇడిగింది కుంటుకుంటున్నాం ఎంటుకుంటున్నాం మళ్ళీ నేను బయలుదేరినా ఆ దెబ్బకి ఏం చేసిండ్రు తెలంగాణలో ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద పెట్టుకున్నారు పెట్టినరా బహిరంగ సభలల్లో ఆడ కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్సు అని పెడితే అది జుట్టు పట్టుకొని మనకి మనకత్తాను తప్ప ఎవరికి ఉపయోగపడ్డది లేదు ఆ మహిళాంత మాకు ఎందుక ఉచిత బస్సు దరిద్రం మాకు అవసరమే లేదు అంటాను అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ వాళ్ళ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరు ఉంటే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తూ ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలం మా అంత సిపాయి లేడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా తగినం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాడు బడ్లతాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచినట మొగోడని మొల్కలుస్తానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి లంకల పడ్డాడట ఇక మా అంత సిపాయిలు లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు సందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ ఏం మాట్లాడతారు మాకు మామూలు ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు ఊడతలేదు ఎవరికి వెళ్ళి తెచ్చియ్యాలి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది మేము చేస్తామన్నారు ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా ఇక్కడి నోళ్ళం మనమే కాదు నా ప్రసంగం టీవీలలో వినేటువంటి కోటాను కోట్ల మందికి కూడా నేను మనం చేస్తా ఉన్నా ఇంత మోసం ఉంటుందా ఇంత దగా ఉంటుందా ఓట్లయితే రాని అవతల పడదామని ముచ్చట్నా ఎంతవరకు ఇది కరెక్టు తెలంగాణ ఎంత మంచిగా పోయేది ఇప్పుడు బొందల పడగొట్టినరా ఎంత ఘోరమైనటువంటి ఫలితం మనం చూస్తున్నాం ఇవాళ ఏం జరుగుతూ ఉంది మళ్ళన్నీ మోపోయినాయి ఇక దుకాణం పెడతామన్నారు లొల్లు పెట్టారు బొబ్బ పెట్టారు ఇక ఓట్లయినాక ఎత్తాడు తవ్వడు మోయాడు బావి పడతాం జోరుగా చెప్తే ఆరు నెలల అంటే ఇక ఆయనతో రేపే అవుతుంది ఎల్లుండి అవుతుంది సంక్రాంతికి అవుతుంది దీపావళికి అవుతుంది మార్చి ముప్పై ఒకటికి అవుతుంది మార్చి ముప్పై ఒకటి లేదు మన్ను లేదు ఏది కూడా చేసింది లేదు మొత్తం ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసేది తెలివి తక్కువ పనితోని అవివేకం వల్ల అజ్ఞానం వల్ల పరిపాలన చేయరాక సర్వనాశనం చేసిన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత మంచిగుండే ఎంత బాగబోతూ ఉండే మేము కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంవత్సరానికి పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెంచినాం అనేక రివ్యూ మీటింగ్లు చేసినాం ఎంత బాగా తీసుకొని పోయినాం తెలంగాణను ఎట్లా తయారు చేసినాం ఆ విధంగా తీసుకొని పోయినాం వీళ్ళ ఒక్క మాట మీరు అందరు ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ నా మనసు బాధ అవుతుంది నా మనసు కాలుతుంది ఇబ్బంది అవుతుంది నాకు నా కళ్ళ ముదటిన తెలంగాణ ఇట్లా కావడం నాకు దుఃఖం కలిగిస్తూ ఉంది నేను ఆవేదనతో చెప్తున్నా ఈ మాట ఒక్క మాట మీరు అందరు ఆలోచన చేయండి తెలంగాణలో భూముల ధరలు ఎట్లుండే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీఆర్ఎస్ రాజ్యం చేసినప్పుడు భూముల ధరలు ఎట్లుండే ఆనాడు కొనేటోళ్ళు ఎక్కువ కొనేటోళ్ళు ఎక్కువ ఉండి అమ్మేటోళ్ళు తక్కువ ఉండి ఇవాళ ఆపదకి అమ్ముకుందామంటే భూములు కొనేటోడు ఉన్నాడా అడుగుతుడా భూములు భూముల ధరలు ఎక్కడికి పోయినాయి ఎవరికన్నా ఐదు ఎకరాలు దాంబరో పక్కకుంటే నేను ఐదు కోట్ల మా మనిషిని నేను కోటీశ్వర ధైర్యంలో రైతులు ఉండరి ఇవాళ అడిగేటోడు ఉన్నాడా ఉన్నదా ఒక్కటే ఏడాదిలో ఇంత గలం గల్లంత అవుతుందా కేసీఆర్ పక్కకు పోంగనే ఇంత ఆగమవుతుందా ఇంకో మాట నేను అడుగుతా ఉన్నా కరెంటును ముప్పై ఐదేందులు బాధపడ్డం నా బావి కాడ కూడా మోటార్లు కాల్ని బీఆర్ఎస్ వచ్చినాక నేను ముఖ్యమంత్రి అయినాక ఒక్కటే ఏడాది బలవులా దాన్ని చక్కగా చేసి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇయ్యలే నడవలే రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఇరవై నాలుగు గంటల కరెంటు దేలేదా మరి మా అంత సిపాయి లేరంటే కేసీఆర్ మంచిగా ఇచ్చిన కరెంటు మీకు ఎందుకు ఏ శాతం అయితే లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలంగాణ ప్రజల పక్షాన్ని అడుగుతా ఉన్నా ఎందుకు ఇలా ప్రజలు గోస ఉచ్చుకుంటా ఉన్నారు మళ్ళా మోటార్లు కాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి లంచాలు పెరుగుతున్నాయి అది శాతం అయితే లేదా మళ్ళీ ఇలా తెలంగాణ పోవాలన్నా మోటార్ పెట్టడానికి ఏం దౌర్భాగ్యం ఇది శని నెత్తి మీద పెట్టుకున్నాం మనం మీరందరూ ఆలోచన చేయ భూముల ధరలెట్టు పోయి కరెంట్ ఇక్కడ ఎవడెత్తికపా మిషన్ భగీరథ అసెంబ్లీలో నిలబడి ఛాలెంజ్ చేసిన నేను ఐదేళ్ళ లోపల ప్రతి ఇంట్లో నల్లా పెట్టి మల్ల లేకపోతే మళ్ళా ఎలక్షన్ల పార్టీ మేము నిలవడం ఓట్లు అడగము అని చెప్పిన నేను ఎవరు చెప్పాలి దమ్ముని కూడా చెప్పాలి చేసి చూపించినాం నడిపించినాం ప్రతి ఇంట్లో నల్లా పెట్టినాం కృష్ణా గోదావరి నీళ్ళు తెచ్చి ప్రతి ఇంటి ముందర దుంకిచ్చినాం అది మీ అందరు మీరందరు దానికి సాక్ష్యం ఇలాగా మంచినీళ్ళు కట్టి ఇల్లు పెట్టిన పోయి ఉన్న పథకం కేసీఆర్ ఆయననే అయిపోయింది మంచి మంచినీళ్ళు కూడా శాతం అయితే అవుతలేదా మేము ఇంత చెప్పలేం అంత చెప్పలేం అని ఎగిరి ఎగిరి దుంకితే మాట్లాడితే మంచి నీళ్ళు ఇచ్చాయి కూడా సాధనయితలేదా మంచి నీళ్ళు పోతాయి కరెంటు పోతుంది వడ్లు కొనే దిక్కు లేదు వడ్లు కొంటానరా కళ్ళాల కాడ పదిహేను రోజులు వాటికి కొన దిక్కు లేదు అడిగే దిక్కు లేదు సర్కారు కొనకపోతే దిక్కుమాలని దేవుడాని ప్రైవేట్ మిల్లర్లకు అమ్ముకుంటున్నాం మళ్ళీ అక్కడ దళారీలు అక్కడ దోపిడీ మళ్ళీ రైతాంగం దోపిడీకి గురవుతున్నది మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంటే ముందటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఆ విధంగా ఎందుకు జరుగుతూ ఉంది ఇది ఎవరి అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థత కాదా ఈ కాంగ్రెస్ కాటేయడం కాదా నేను ఒకటే మాట మిమ్మల్ని కోరుతా ఉన్నా ప్రజల నేను అడుగుతా ఉన్నా పేదలు గుడిసేలు వేసుకుంటారు ప్రభుత్వ జాగాలలో పాపం తెలిసి తెలియక కొన్ని వేసుకుంటారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో హైదరాబాద్తో సహా వరంగల్తో సహా అనేక పట్టణాలలో అనేక ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి మేము పట్టాలు ఇచ్చినాం బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికెళ్ళి తీస్తే వీళ్ళేమో ఐడ్రా అని మన అని పెట్టి పేదల ఇందువుల కొడతా ఉన్నారు ఆనాడు చెరువు పూడికల్ తీసిన బుల్డోజర్లు ఇలా పేదల కూడా కొడతా ఉన్నాయి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం చూసి మౌనంగా ఉందామా కొట్లాడదామా ఏం చేద్దాం అనేది మనం ఆలోచించే సమయం వచ్చింది దేశాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెడితే ఇవాళ పద్నాలుగో స్థాయికి పదిహేనవ స్థాయికి తీసుకొని పోయినారు నా కన్నల ముందన్న గిట్ల జరుగుతుంది ఇంత మాయల్యమే అవుతుంది ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే ఇలా చాలా బాధ కలుగుతూ ఉంది చాలా దుఃఖం కలుగుతూ ఉంది ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ ఇలా అయిపోతున్నా ఉంది మళ్ళీ ఎవరు దీనికి కారణం ఈ దుర్మార్గులు కాదా నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా అడగాలి ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం ఏమంటారు మీకేసినట్టు రా ఓట్లు మాకు ఏడాదైనా టైం ఇయ్యరా ఏడాది అర్థమైన టైం ఇయ్యరా మీకు కన్నేడురా అని అంటారు కాబట్టి నేను నోరు తెరవలే బయటికి రాలే కృష్ణా జలాల మీద గడబడి జరిగితే ఒక్కసారి అక్కడ నాయకుడు తీరకపోతే నల్లగొండలో పోయి ఒక గర్జన చేసి వచ్చిన కానీ నేను ఎక్కడ బయటికి రాలే మాట్లాడలే కానీ అర్థం అయిపోయింది ఇంకేం పాడైంది